Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కావ్య బ్యాంక్ ఆఫీసర్స్తో మాట్లాడి ఆ అమౌంట్ని ఇన్స్టాల్మెంట్ పరంగా కడతాము నెమ్మదిగా అని చెప్పి వాళ్ళనైతే ఒప్పిస్తుంది కదా. ఇక దాంతో రాజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే కావ్య, దీంతో పాటు మీరు ఇంకొక ఫేవర్ కూడా మాకు చేయాలి అని అంటే ఏంటో చెప్పండి అని అడుగుతారు ఆఫీసర్. ఇలా మా తాతయ్య గారు 100 కోట్లకు షూరిటీ ఇచ్చారు అనే విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ మా ఫ్యామిలీలో కానీ బయట కానీ ఎక్కడ ఎవరికీ తెలియడానికి వీల్లేదు. ఈ విషయం చాలా కాన్ఫిడెన్షియల్గా ఉండాలి. మీరు ఈ ఒక్క ఫేవర్ మాకు చేయాలి అని చెప్తే, సరేనండి మీరు చెప్పినట్లే చేస్తాం, అయితే మీరు కొన్ని పేపర్స్ పైన మాకు సంతకాలు పెట్టి ఇవ్వాలి. అలా అయితే ఈ ఆస్తి, అలా అయితే ఈ 100 కోట్లకు సంబంధించిన అప్పులు కడుతున్నట్టు కాకుండా మీరేదో లోన్ తీసుకొని అమౌంట్ని ఇన్స్టాల్మెంట్లో పే చేస్తున్నట్టుగా బయటికి ఎప్పుడైనా ఎవరైనా అడిగినా ఏం జరిగినా కూడా అది మేము బయటికి చూపిస్తామని చెప్తే సరే అని చెప్తుంది కావ్య. ఇక వాళ్ళిచ్చిన డాక్యుమెంట్స్పై సైన్ చేసి ఇచ్చేస్తుంది. ఇక బ్యాంక్ ఆఫీసర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రాబ్లం సాల్వ్ అయినందుకు రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కావ్యను పట్టుకొని చాలా ఎమోషనల్గా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆఫీస్లో వర్క్ చూసుకొని రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా రుద్రాని తన గదిలో అటు ఇటు తిరుగుతూ రాజ్ కావ్యలు ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళారు. వాళ్ళిద్దరూ రోజు రోజుకి దగ్గర అయితే నేను కోరుకున్నదంతా ఎలా జరుగుతుంది, ఏదో విధంగా ముందు కావ్యని బ్యాట్ చేసి రాజ్ దగ్గర నుంచి దూరం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ స్వప్న దగ్గర కావ్య బీరువా తాళాలు ఇచ్చి వెళ్ళిందన్న విషయం గుర్తు చేసుకుని ముందు దీన్ని యూజ్ చేసుకుని ఎలా అయినా అక్క చెల్లెళ్ళ మధ్య దూరం పెంచి గొడవ పెంచాలి, అప్పుడు దాన్ని ఆటోమేటిక్గా మనకు అనుకూలంగా మార్చుకోవాలి అని అనుకుంటూ స్వప్న దగ్గరకు వచ్చి, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, 2 లక్షలు వెంటనే ఇవ్వు అని చెప్తే, ఎందుకో కారణం చెప్పండి అప్పుడు ఇస్తాను అని అంటుంది స్వప్న. ఏ కారణం చెప్తే గాని ఇవ్వవా? కావ్య నిన్న మొన్న అడిగితే కావ్యనే మాట్లాడకుండా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది, ఇప్పుడు నీ పెత్తనం ఏంటి మధ్యలో అని అడిగితే ఈరోజు నాకు కావ్యనే ఎలాంటి కారణం లేకుండా డబ్బులు ఎవరికి ఇవ్వద్దని చెప్పిందని చెప్తుంది స్వప్న. అప్పుడే రుద్రాని, నేను ఈఎంఐ కట్టాల్సింది ఉంది, అది కట్టుకోవాలి, నాకు వెంటనే అమౌంట్ ఇవ్వు అని చెప్తే ఇక స్వప్న వెళ్ళి అమౌంట్ తీసుకొచ్చి రుద్రాని చేతికి ఇస్తూ ఉంటే అప్పుడే రాజు కావ్యలు అక్కడికి వస్తారు. అప్పుడే కావ్య, అక్క ఆగు, ఎందుకు అమౌంట్ ఇస్తున్నావు అని అడిగితే ఆవిడేదో ఈఎంఐ కట్టుకోవాలని అడిగారు అందుకే ఇస్తున్నా అని అంటుంది స్వప్న. ఇంతలో ఇంట్లో అందరూ కూడా అక్కడికి వస్తారు. అప్పుడే కావ్య, దేనికి రుద్రాణి గారు ఈఎంఐ దేనికి కట్టాలి మీరు అని అడిగేసరికి ఇక నోట మాట పడిపోతుంది రుద్రానికి. ఏం చెప్పి తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కావ్య, మీరు అబద్ధం చెప్పి స్వప్నక్క దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలనుకున్నారని మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది, మీకు ఎలాంటి ఈఎంఐస్ లేవు, అక్క, నువ్వు ఆ అమౌంట్ ఆవిడకి ఇవ్వద్దు. అందరికీ ఇప్పుడు చెప్తున్నాను వినండి. మీరు ఎవరు నా దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలన్నా మీరు ఖర్చు చేసిన దానికి ఖచ్చితమైన బిల్స్ నాకు చూపించాలి. చివరికి కార్లో ఆయిల్ వేయించినా కూడా దానికి సంబంధించిన బిల్ తెచ్చి నాకు ఇవ్వాలి. ఇది నా స్ట్రిక్ట్ రూల్. దీన్ని ఎవరు, it's my order అని చెప్తుంది కావ్య. దాంతో రుద్రాని, ధాన్యలక్ష్మి అయితే షాక్ అవుతారు. కానీ అపర్ణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా కోడలు మంచి పని చేసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడే నా ప్లాన్ ఏంటి ఇలా రివర్స్ అయింది అనుకుని రుద్రాని చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఇంతలో తర్వాత రోజు ఉదయం రుద్రాని నిన్న రాత్రి కావ్య అన్న మాటలన్నీ గుర్తు చేసుకొని, ఏంటిది, దీనికి నేను లెక్కలు చెప్పాలా, ఏంటిది ఇలా ఏకను మేకై కూర్చుంది, ఎలాగైనా దీన్ని పొగరు దించాలి అని ఆలోచిస్తూ ఉంటే స్వరాజ్ కంపెనీలో వర్క్ చేసే తను నియమించిన ఎంప్లాయీ అయితే రుద్రానికి కాల్ చేస్తుంది. ఏంటి చెప్పు, ఏదైనా విషయం ఉందా అని అడిగితే, అవును మేడం, ఎందుకో బ్యాంక్ వాళ్ళు 2-3 సార్లు మన కంపెనీకి వచ్చి వెళ్ళారు అని అంటే, ఎందుకు అని అడుగుతుంది రుద్రాని. ఎందుకో తెలియదు మేడం, అది మాత్రం చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు, లీక్ అవ్వకుండా జాగ్రత్త పడుతున్నారు మేడం, నాకు మాత్రం ఏదో డౌట్గా ఉంది అని చెప్తుంది. సరే సరే నేను చూసుకుంటానులే అని చెప్పి ఫోన్ పెట్టేసి రాహుల్కి విషయం చెప్పి వెళ్ళి కనుక్కొని రమ్మని చెప్తుంది. ఇక రాహుల్ వెళ్ళి మొత్తం విషయం కనుక్కొని వచ్చి రుద్రానికి అయితే చెప్తాడు. అప్పుడే రుద్రాని హాల్లోకి వచ్చి అందరినీ పిలిచి కావ్యనైతే నిలదీస్తుంది. ఏంటి, ఏదైనా అవసరమై డబ్బులు అడిగితే నీకు ప్రతి దానికి బిల్స్ చూపించాలని ఓ పెద్ద రూల్ పెట్టావు కదా, మరి ఆ రూల్ని మీరెందుకు పాటించట్లేదు, మీకు న్యాయం మాకు న్యాయమా అని అడుగుతుంది రుద్రాని. దేని గురించి మాట్లాడుతున్నారు మీరు, ముందు అది క్లారిటీ ఇవ్వండి అని కావ్య అంటే, నువ్వు రాజ్ కలిసి 100 కోట్లు బ్యాంకులో అప్పు తీసుకున్నారు, దాన్ని ఇప్పుడు ఇన్స్టాల్మెంట్స్లో లోన్ పరంగా కడుతున్నారు. ఏ పర్పస్లో లోన్ తీసుకున్నారనేది ఇంట్లో ఎవరికైనా చెప్పారా? మీ మొగుడు పిల్లలిద్దరూ కలిసి బాగానే పెత్తనాలు చేస్తున్నారు, ఇప్పుడు ఇదంతా ఏంటి అని అడుగుతుంది రుద్రాని. దాంతో రాజ్ కావ్యలు ఇద్దరు షాక్ అవుతారు. అలాగే ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉంటారు. అప్పుడే అపర్ణ, నీకు నోటుకొచ్చింది మాట్లాడకు రుద్రాని, వాళ్ళు అప్పు తీసుకోవడం ఏంటి, అసలు ఆ అవసరం వాళ్ళకేంటి, అయినా చెప్పకుండా వాళ్ళెందుకు చేస్తారు, ఏంటి రాజ్ రుద్రాని అలా అంటుంటే నువ్వేం మాట్లాడవు అని అడిగితే, నేను చెప్పింది అబద్ధమైతే కదా వదిన మాట్లాడడానికి అని అంటే, రాజ్ సమాధానం చెప్పు అని అడుగుతుంది అపర్ణ. అవును మమ్మీ, లోన్ తీసుకున్నాం అని చెప్తాడు రాజ్. అప్పుడే ఎందుకు తీసుకున్నారు అని అడిగితే, మన కంపెనీలో కొంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది, అందుకే లోన్ తీసుకున్నాం. తర్వాత అమౌంట్ని ఇన్స్టాల్మెంట్లో కడతామని కూడా చెప్పాం, అందులో తప్పే ఉంది అని అడుగుతాడు రాజ్. అప్పుడే ధాన్యలక్ష్మి, అదేమైనా లక్ష 2 లక్షల నువ్వు లోన్ తీసుకుని ఎవరికీ చెప్పకుండా ఉండడానికి, ఇంట్లో ఎవరికీ చెప్పకుండా, ఆఫీస్తో సంబంధం ఉన్న మీ నాన్నగారికి మీ బాబాయికి కూడా ఎవరికీ చెప్పకుండా మీ ఇద్దరు మీరు అనుకుని తీసుకొని చేయడం ఏంటి? నాకెందుకో ఇది నిజం అని అనిపించట్లేదు. ఏమండి, మీకు రాజ్ లోన్ తీసుకుంటున్న విషయం తెలుసా అని ప్రకాష్ను అడిగితే అప్పుడే ప్రకాష్, నువ్వు రాజ్ని ప్రశ్నించేంతటి దానివయ్యావా? వాడు ఏ పని చేసినా ఆలోచించి చేస్తాడని అంటాడు ప్రకాష్. మీరు అడిగిన దానికి కాకుండా అన్నింటికీ సమాధానం చెప్తారు. బావగారు మీరైనా చెప్పండి, మీ కొడుకు అని ఆలోచించకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. అసలు ఇప్పుడు కంపెనీలో కొత్త ప్రాజెక్టులు ఏం నడుస్తున్నాయి, అంత సడన్గా లోన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని అంటే అదే నాకు అర్థం కావట్లేదు అని అంటాడు సుభాష్. ఇంతలో కావ్య రాజుతో ఎట్టి పరిస్థితుల్లో అసలు విషయం మాత్రం వీళ్ళకి తెలియకూడదు, మనపై నింద పడినా పర్వాలేదు అని చెప్తుంది. సరే అంటాడు రాజ్ కూడా. ఇంతలో సుభాష్, మాట్లాడవేంటి రాజ్, అసలు ఎవరికి చెప్పకుండా ఈ లోన్ తీసుకోవడం ఏంటి అని అంటే, అది కాదు డాడ్, అవసరమై తీసుకున్నాను అని చెప్తే అప్పుడే రుద్రాని, కంపెనీ కోసం తీసుకున్నారా, మీరే పర్సనల్గా ఏదైనా పెట్టుకోవడానికి మీరు పర్సనల్గా ఉపయోగించుకోవడానికి ఆ లోన్ తీసుకున్నారా అని అంటే రుద్రాణి గారు అంటుంది కావ్య. ఇక నువ్వేం చెప్పక్కర్లేదు కావ్య, ఆస్తులన్నీ నీ పేరు మీద ఉన్నాయి, నీకు నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు అని రుద్రాణి అంటే ఇంతలో ధాన్యలక్ష్మి, అవతల నా కొడుకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు, ఆస్తి పంచి ఇవ్వండి అని అడిగితే పంచి ఇవ్వడం మానేసి ఈ కావ్య పేరు మీద కాస్త అంతా మార్చావు కదా, అందువలన తనకి ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంది. జరిగేది చూస్తుంటే నాకు అసలు అనుమానమే లేదు, ఖచ్చితంగా కావ్యనే రాజ్కి ఏదో సలహా ఇచ్చి సపరేట్గా వీళ్ళు ఆస్తి సేకరించుకోవడం కోసమే ఈ 100 కోట్లు లోన్ పెట్టుంటారు, లేకపోతే అంత పెద్ద అమౌంట్ని లోన్ పెట్టడం ఏంటి అని అడిగితే ఇక రాజ్ ఎంత సర్ది చెప్తున్నా అస్సలు వినిపించుకోరు ఇద్దరు. దాంతో సుభాష్, నువ్వు ఇప్పుడే రాజ్, సరే పిన్ని ఇప్పుడు మేము చేసింది తప్పే, అయితే ఏం చేయమంటావు అని అడిగితే, నా కొడుకు ఏ తప్పు చేయకుండా బయటికి వెళ్ళి ఎన్నో కష్టాలు పడుతున్నాడు, ఇన్ని ఆస్తులు అనుభవిస్తూ ఇవి సరిపోక నువ్వు 100 కోట్లు లోన్ పెట్టి సపరేట్గా ఏదో ప్లాన్ చేస్తున్నావని అర్థమైంది. నేను దీన్ని సహించను, తక్షణమే మీ భార్యాభర్తలిద్దరూ ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని అంటుంది ధాన్యలక్ష్మి. దాంతో షాక్ అవుతారు ఇంట్లో అందరూ. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని అపర్ణ అడిగితే, నువ్వేం మాట్లాడకక్క, నీ కొడుకు ఒక న్యాయం నా కొడుకు ఒక న్యాయం కాదు, ఏ తప్పు చేయకుండా నా కొడుకు బయట ఇబ్బందులు పడుతుంటే, నీ కొడుకు ఇలా సొంతంగా ఆస్తులు కూడగట్టుకుంటుంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావు? వీళ్ళు తక్షణం బయటికి వెళ్ళిపోవాల్సిందే అని అంటే అప్పుడే సుభాష్, నేనెప్పుడూ మిమ్మల్ని ఎలా ఊహించుకోలేదు, అందరి కోసం ఆలోచిస్తారనుకున్నాను కానీ మొదటిసారి నా కొడుకు ఇలా తప్పు చేయడం నేను అస్సలు భరించలేకపోతున్నాను. ధాన్యలక్ష్మి చెప్పిన దానికి నేను అంగీకరిస్తున్నాను. ఇంట్లో నుండి మీ ఇద్దరు తక్షణమే వెళ్ళిపోండి అని చెప్తే అందరూ స్టన్ అయిపోతారు. ఇంతలోనే కావ్య నిద్దట్లో నుండి ఉలిక్కిపడి లేచి అదంతా గుర్తు చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే రాజ్ కూడా నిద్ర లేచి, ఏంటి కళావతి, ఏదైనా పీడకల వచ్చిందా అని అంటే, అది పీడకల కాదండి, చాలా భయంకరమైన కల అని చెప్తే, జరిగిన దాని గురించి ఇంట్లో తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకున్నట్టున్నావు, అందుకే అలా భయపడుతున్నావు, ఎప్పటికీ తెలియకుండా జాగ్రత్త పడదాం, నువ్వు బాధపడద్దు అని చెప్తాడు రాజ్. Thanks for watching.